రెండు గ్రామాలకు ఇబ్బందిగా మారిన రోడ్డు సమస్యను రెండు గ్రామాల పాలక వర్గాల సమన్వయంతో పరిష్కరించగలగడం చాలా ఆనందంగా ఉందని ఆకారం, రఘోత్తంపల్లి గ్రామాల సర్పంచ్లు హంస నాగభూషణం, పల్లవి నరేందర్ రెడ్డిలు పేర్కొన్నారు. గత 2 సంవత్సరాలుగా రోడ్డు శాంక్షన్ అయిందని చెప్పడమే తప్ప ఇప్పటి వరకు పనులు ప్రారంభం కాకపోవడం బాధాకరమన్నారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం ఆకారం, రఘోత్తంపల్లి గ్రామాలకు వెళ్లే బీటీ రోడ్డు పూర్తిగా అధ్వాన స్థితికి చేరడంతో ప్రయాణికులు, గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో రెండు గ్రామాల సర్పంచులు స్పందించారు. సర్పంచ్ ఎన్నికల సమయంలోనే ఈ రోడ్డు సమస్య తమ దృష్టికి వచ్చిందని, సర్పంచులుగా గెలిచిన వెంటనే ప్రజలకు ఇబ్బందిగా మారిన ఈ సమస్యను పరిష్కరించేందుకు రెండు గ్రామాల పాలకవర్గాల సమన్వయంతో తాత్కాలిక మరమ్మతులు చేపట్టామని వారు తెలిపారు. ఈ రోడ్డు సమస్య కారణంగా గత కొంతకాలంగా బస్సులు కూడా రాకపోవడంతో గ్రామస్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ముఖ్యంగా పిల్లలు, విద్యార్థులు, వృద్ధులు నిత్య ప్రయాణాల్లో అనేక అవస్థలు పడాల్సి వచ్చిందన్నారు. ఈ సమస్యకు తాత్కాలిక ఉపశమనంగా పాలక వర్గాల ఆధ్వర్యంలో ప్రస్తుతం మరమ్మతులు నిర్వహించినట్లు తెలిపారు. అయితే ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం కావాలంటే MP Raghunandan Rao, MLA Kotha Prabhakar Reddy, Congress party నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డిలు ప్రభుత్వాలపై ఒత్తిడి తెచ్చి డబుల్ రోడ్డు మంజూరు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఇరు గ్రామాల పాలకవర్గ సభ్యులు పలువురు పాల్గొన్నారు.
దుబ్బాక మండలము ఆకారం, రఘోత్తంపల్లి గ్రామాల మధ్యలో చెరువు కట్ట వెనుక ఉన్న సీసీ బీటీ రోడ్డు మొత్తం డ్యామేజ్ కారణం వలన బస్సులు దుబ్బాక డిపో బస్సులు మేము నడిపియము, ఆ రోడ్డు పూర్తి ఇదై ఉన్నది, డ్యామేజ్ అయిపోయింది అని చెప్పడంతో ఆ రఘోత్తంపల్లి సర్పంచ్, ఆకారం సర్పంచ్, వార్డు మెంబర్ అందరూ కలిసి ముకుమ్మడిగా ఇలా జేసీబీ పెట్టి డోజర్లను పెట్టి బస్సులను నడిపేయడానికి మేము ముందుకొచ్చి పూర్తి స్థాయిలో గ్రామాలకు మనము రోజు బస్సులకు పిల్లల కంటే స్కూల్ పిల్లలు కావచ్చు ప్రతి ఒక్కరికి ఇబ్బంది జరుగుతుంది కాబట్టి బస్సులు నడవాలని మేము ప్రయత్నం చేసి 100% పిల్లలకు న్యాయం జరగాలి, గ్రామాలకు న్యాయం జరగాలి, బస్సులు నడవాలి గ్రామాలల్లా. కాబట్టి అందరము ముక్కుమ్మడిగా పనిచేస్తూ ఈ తువ్వను క్లీన్ చేయడం జరుగుతుంది. నుంచి మా గ్రామాలకు డబుల్ రోడ్డు ఎప్పుడో చెప్పిన 3 సంవత్సరాల క్రితం నుంచి చెప్పిన రోడ్డు మంజూరు ఇచ్చి వర్కులు స్టార్ట్ చేసి ఈ రోడ్లను డెవలప్ చేయాలని ప్రభుత్వాన్ని అందరినీ కోరుకుంటున్నారు. దయచేసి.
బీబీపేట్, దుబ్బాక, బీబీపేట్, కామారెడ్డి బస్సులు పోవడానికి ఆకారం రఘోత్తంపల్లి రోడ్డు మధ్య కట్ట కింద పోవడానికి సరిగా లేకపోవడం వలన రెండు గ్రామ పంచాయతీ పాలకవర్గం అనుకొని రోడ్లు రిపేర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మా ఎలక్షన్ దృష్టికి వచ్చింది, ఇద్దరం సర్పంచ్లు అనుకొని గ్రామ పాలకవర్గం అనుకొని మరమ్మతులు చేయడం జరుగుతుంది. ఈరోజు పరిష్కారానికి రెండు గ్రామ పంచాయతీ ఇద్దరు సర్పంచ్ కలిసి చొరవ తీసుకొని శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్తాం. ఈరోజు ప్రజలు ఈ పరిష్కారాన్ని శాశ్వతంగా చేయాలని చెప్తే ఇప్పుడు టెంపరరీగా పనులు చేయడం జరుగుతుంది. రేపు ఇద్దరం కలిసి, ఇద్దరు ఆకారం రఘోత్తంపల్లి గ్రామ పంచాయతీ పాలకవర్గం కలిసి ఈ రోడ్డు శాంక్షన్ చేయించి త్వరలో శాశ్వత పరిష్కారం చేస్తామని చెప్తాం.